మల్లయ్య గారు సన్మానం చేయాలని కోరుతున్నాను. అంజమ్మ.
వీర్లపల్లి రాజమ్మ, కర్రె శాంతమ్మ, శాంతయ్య, మల్లె నారమోని అంజలయ్య, సత్యం మేస్త్రి.
నమస్కారం. అన్ని చెప్పిండు సురేందర్ రెడ్డి గారు చెప్పిర్రు, ఎంపీ వెంకటేష్ గారు చెప్పిర్రు. ఇప్పుడు మీరు ఆలోచించుకునేది రెండే విషయాలమ్మా. ఒక ఓటు కాంగ్రెస్కి వేసేసిర్రు కదా, వేసినందుకు ఎమ్మెల్యే అయింది, నేను వచ్చిన అక్కడ రేవంత్ రెడ్డి గారిని వేసి, ఇంకో ఓటు ఇంకో దిక్కు వేస్తే ఆ ఓటు విలువ కూడా పోతుంది, జీరో అవుతుంది. మనం ఒకటి వేసిండ్రు, ఇంకోటి వేయాలి, మొత్తం మనకి ఏమేమి వస్తాయో గుంజుకోవాలి, తీసుకోవాలి. ఒకటి ఇక్కడ వేస్తే మేము సంతోషపడుతుంది, ఒకటి ఇంకో దిక్కు వేస్తే మళ్ళీ మేము బాధపడాలి. ఎందుకు? అన్ని ఒకటే దిక్కు వేసిర్రు కాంగ్రెస్ పార్టీకి అంటే మీకు అన్ని సంక్షేమ పథకాలు మనోళ్ళందరూ రాసుకుంటారు, మీకు ఇస్తారు. అంటే లెక్క మీరు కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. బీఆర్ఎస్ ఏమో లేనే లేకపోయా, ఇక్కడ లేదు, ఢిల్లీలో లేదు. మీకు ఏం వచ్చి మాటలు నేర్పుడు, లొల్లి పెట్టుడు తప్ప మీకు నయా పైసా సహాయం చేసే శక్తి వాళ్ళకు లేదు. ఇక మర్చిపోండి. ఎవరన్నా వాళ్ళు నాయకులు ఉన్నా కూడా ఎందుకు ఏమొస్తుంది, 10 ఏళ్ళు ఇయ్యలేదు, ఇంకా అధికారంలో ఉన్నప్పుడే మీకు ఏం దక్కలేదు, వాళ్ళని తీసి తని తరిమేస్తే ఇంకేమి ఇస్తారు వాళ్ళు? ఇప్పుడు నమ్మిన కొడుకు మంచిగా కాలు చేతులు బాగుంటేనే మీకు అన్నం పెట్టినప్పుడు కాలు ఇరిగి మంచాల పడితే మీకు ఏమైనా చేస్తాడా? ఇప్పుడు కేసీఆర్ది కూడా కాలు ఇరిగింది, కట్టబట్టుకొని తిరుగుతున్నాడు, ఏం చేస్తాడు మీకు? ఏం చేయడు. ఇప్పుడు ఉన్నది బ్రహ్మాండంగా యువకుడు, మన జిల్లా బిడ్డ రేవంత్ రెడ్డి గారు మన మనిషి ఆడ ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చున్నాడు. మేమందరం పోయి ఏ పని కావాలన్నా కొత్తపేటకు కానీ, టంకరకు కానీ, హన్వాడకు కానీ, మహబూబ్నగర్ కానీ మేము పోయి ఏదైనా పని అడిగితే ఖచ్చితంగా టక్కున చేస్తాడు. ఎందుకంటే మనూరోడు కాబట్టి.
చేస్తాడు కదా. ఇప్పుడు మీకు చిన్న లెక్క చెప్తా. మన ఇంట్లోకి వెళ్ళి సర్పంచ్ అయ్యిండు కొత్తపేటకు, ఏం చేస్తాడు? మొదలు ఇంటి ముందు రోడ్డు వేసుకుంటాడు. వేసుకుంటాడా? వేసుకోడా? ఫస్ట్ ఇంటికాడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాడు అభివృద్ధి. తర్వాత ఇంటి ముందు బుగ్గ లేకుంటే ఒక ఐమాక్స్ లైట్ వేసుకుంటాడు, నల్ల లేకుంటే ఓ నల్ల పెట్టుకుంటాడు. బోరింగ్ వేయాలంటే ఫస్ట్ ఏం చేస్తాడు? మన వీధిలో వేసుకుంటాడు. అట్లనే మన ఇంటోడు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. మిగతా జిల్లాల మిగతా దగ్గర పెట్టే పైసా కంటే మన ఆడబిడ్డలకు, మన రైతులకు, మన యువకులకు ఓ రూపాయి ఎక్కువే పెడతాడంటే పథకాలు మనకు ఎక్కువ వస్తాయి. అందుకే మన పోయి అడిగినాం, అందరికీ 3500 ఇండ్లకు శాంక్షన్ చేసిండ్రు ముఖ్యమంత్రి గారు. 5 లక్షల రూపాయలు ఇస్తామని మేము అన్నాం కదా ఇందిరమ్మ ఇండ్లని. మొన్న మార్చిలో లాంచ్ చేసిండ్రు భద్రాచలంలో. లాంచ్ ప్రారంభం చేసిన తర్వాత మేము ఒకసారి కలిసినాం సీఎం గారిని. అన్న మరి మన ఊరోళ్ళు మనకు 12 మంది ఎమ్మెల్యేలను గెలిపించి నేను ముఖ్యమంత్రి చేసిరు కదా, మరి వీళ్ళకి ఎక్కువ ఇవ్వాలి, అందరి లెక్క ఇస్తే మరి ఏం లాభం అని అడిగితే, కరెక్టే కదా, మన ఊరోళ్ళకు మనం ఎక్కువ ఇవ్వకుంటే మరి నేను 100 ఇండ్లు ఇస్తే మనకు సంవత్సరానికి 4000 ఇండ్లు ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. అట్లా మనకు 2500 ఇండ్లు ఎక్కువ వస్తాయి మిగతాళ్ళ కంటే. మళ్ళా మీరు గట్టిగా ఓటేసిర్రు అనుకో, మళ్ళా పోయి అడుగుతా, 4000 ఎందుకన్నా 2 సార్లు మనకే గట్టి కొట్టేసిర్రు, 5000 ఇండ్లు ఇయ్యి మనోళ్ళకు అని చెప్తా, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. అంటే ఇట్లా ఏదున్నా మన వాళ్ళకు ఒకటి ఎక్కువనే పెట్టుకోవాలికే మనకి ఇప్పుడు అవకాశం ఉంది.
మీకు జెడ్పీటీసీగా పనిచేసిన సురేందర్ రెడ్డి నా పేరు. ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ అయితే ఈ ఆఫీసులకు వచ్చింటే అప్పుడు నేను శ్రీనివాస్ గౌడ్ అప్పుడు ఎమ్మెల్యే. శ్రీనివాస్ గౌడ్ మండలంలో ఎవ్వరికి తెలియదు, అంత దొంగను ఫస్ట్ నాకు తెలియదు. నా కర్మకు తెలియక అప్పుడు శ్రీనివాస్ గౌడ్ 2000 ఓట్లతోనే గెలిస్తే మన మండలం 3500 ఓట్లు లీడిచ్చింది. మన గ్రామం నుంచి కూడా అత్యధిక ఓట్లు పడ్డాయి అప్పుడు. ఇంకా చెన్నమ్మ ఉంది, చెన్నమ్మకు తెలుసు, అప్పుడు కూడా తెలుసు. నేను మోసపోయినా ఇంటికి వచ్చిండు, పెద్ద కొడుకు చిన్న కొడుకు తమ్ముడు అన్న అన్నాడు, ఓట్లు వేయించుకున్నాడు. 2 నెలలకే జనం నాకు దగ్గర అవుతుంటే ప్రేమతో వాళ్ళు నన్ను చూస్తుంటే ఓర్వలేక సర్వనాశనం. నన్ను రాజకీయంగా చాలా హింసలు పెట్టిండు. జడ్పీటీసీ ఉండి కూడా తృప్తి లేకుండా చేసిండు, మిమ్మల్ని కలుసుకునే అవకాశం లేకుండా చేసిండు. దేవుని దయ వలన నిజంగా చెప్తా, ఆ కష్టాలు చెప్పుకుంటే 2 రోజులు పడుతుంది, కానీ దేవుని ఆశీర్వాదము, దేవుని దయ, మీ అందరు అమ్మల ఆశీర్వాదంతో మళ్ళీ తిరిగి వచ్చిన మీకు సేవ చేసే అదృష్టం నాకు కలిగింది. అదే శ్రీనివాస్ గౌడ్ను 10 సంవత్సరాల తర్వాత, 10 ఏళ్ళు పట్టింది. నేను అప్పుడు జడ్పీటీసీ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు 10 ఏళ్ళు పట్టింది. ఆ 10 సంవత్సరాలు ఊపిరికి ఊపిరి పోగేసుకున్న ఎప్పుడు సమయం వస్తుంది సమయం వస్తుంది, నన్ను నా అమ్మలకు అక్కలకు చెల్లెలకు దూరం చేసిండు. ఈ దొంగను తరిమి కొట్టే సమయం నాకు వస్తుంది, దేవుడు ఇస్తాడు నాకు అదే అనుకున్నా, దేవుడు నాకు ఇచ్చిండు. దేవునికి ముందుగా కృతజ్ఞతలు. మీ అందరు ఆశీర్వాదం ఉంది కాబట్టి అది జరిగింది. మళ్ళీ వచ్చినాం మొన్న ఎలక్షన్ల ఎమ్మెల్యే గారు ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు మొన్న పోటీ చేసిండ్రు. మీ అందరి ఆశీర్వాదంతో ఆ దొంగను తరమడము, ఈ రాముని లాంటి మనిషిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. దానికి మీరే కారకులు, మీదే ఆశీర్వాదం.
చక్కగా ప్రశాంతంగా మీరు ఎట్లా ఉన్నారో, ఎంత హాయిగా ఉన్నారో, ఎంత సింపుల్గా ఉన్నారో అంత సింపుల్గా ఉంటాడు ఎమ్మెల్యే గారు. ఎక్కడ హంగు ఆర్భాటాలు, ఏదో నేను ఎమ్మెల్యేనైనా కదా అని చెప్పి చుట్టుముట్టు ఆయన శ్రీనివాస్ గౌడ్తో ఓనికి వస్తుండేనా మనకు? ఎంతమంది చుట్టుముట్టు గన్మెన్లు, మంది మార్బలం దొబ్బి దొబ్బేస్తుండ్రి. మనం ఇచ్చిన పదవి తీసుకొని మనం ఓట్లేస్తే గెలిచినాక మనమేనే దౌర్జన్యం. మీకు తెలుసా ఒక విషయం, ఎంత వందల మంది మీద కేసులు పెట్టిండో పాలమూరులో, వేల కేసులు అయినాయి. మనకు కనిపించేదేమో ఒక రూపం, లోన ఇంకో రాక్షస రూపం ఉంది. కబ్జాలు, దొంగతనాలు, ఇబ్బందులు పెట్టడం, రాక్షస పాలన, కేసులు పెట్టడం, అన్యాయం చేయడం. ఎవరన్నా ఒక లీడర్ ఎదుగుతుంటే వీడు నాకు అడ్డం వస్తాడేమని చెప్పి వాడిని ఇంకా కేసులు పెట్టి జైళ్ళ పాలు చేయడం, ఇట్లా చాలా మందిని చేసిండు. ఆ పాపం ఊరికే పోతుందా తల్లి? ఆ పాపం వెంటాడింది. 10 ఏళ్ల తర్వాత మీ అందరూ ఓట్లేసి గుద్ది అన్నని గెలిపిస్తే ఆ క్యాండిడేట్ రోడ్డు మీద పడ్డాడు. ఇప్పుడు రోడ్డు మీద పిచ్చోడు తిరిగినట్టు తిరుగుతున్నాడు. మళ్ళా జీవితంలో మీరు పొరపాటున కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటేయద్దు. ఎందుకేదో కూడా నేను చెప్తా, పొరపాటున కూడా మొత్తం మోసాలే. తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చింది అయితే సోనియా గాంధీ మీకు తెలుసు కదా, డోర్లు బంద్ చేసి, పార్లమెంటు డోర్లు బంద్ చేసి తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఇది మన రాష్ట్రం చాలా ధనిక రాష్ట్రం. ఆంధ్రోళ్ళు పాపం ఆగమైనరు కానీ తెలంగాణ వచ్చినాక మనకు చాలా డబ్బులున్న రాష్ట్రం. అటువంటి డబ్బులున్న రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినోడు కేసీఆర్. అప్పులపాలు చేసినాక మీరేమైనా బాగుపడరు అంటే అవే పాత చీరలు ఉన్నాయి, ఇంత తులం బంగారు లేకుండా అవే అవతారాలు ఉన్నాయి. ఎక్కడ కూడా మీకు ఇంత బాగుపడాలో మీరు కనిపిస్తలేరు. ఇంత ఇల్లు వచ్చినట్లు కనిపిస్తలేరు, 4 కొత్త పింఛన్లు వచ్చినట్లు కనిపిస్తలేరు, 3 ఎకరాల భూమి వచ్చినట్లు కనిపిస్తలేరు, మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినట్లు కూడా కనిపిస్తలేరు మీరు. మరి ఏం కనిపించకుండా బాగుపడ్డది ఎవరు? కేసీఆర్, కేసీఆర్ ఫ్యామిలీ, శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ అన్నదమ్ములు, బామర్దులు. వాళ్ళు ఎంత బాగుపడరు తెలుసా మీకు? లక్షల కోట్ల రూపాయల ఫామ్ హౌజులు కట్టుకున్నారు, భూములు సంపాదించారు. మరి మీరు బాగుపడినికేనా మీరు ఓటేసింది? వాళ్ళు బాగుపడినికేనా? ఎవరు బాగుపడికి ఓటేస్తారు తల్లి? మీరు బాగుపడినికనే కదా, మీ అభివృద్ధి కోసం కదా. మరి మీరేం చేసారు? ఓటేసారు, వాళ్ళేమో బాగుపడ్డారు. ఆ దరిద్రాన్ని వదలగొట్టడానికి మనకు 10 ఏళ్ళు పట్టింది. 3 ఎకరాల భూమి అల్లుడింటికి వస్తే ఏడవనుకుంటాడు, కాళ్ళు ఏడజాపాలి, ఎన్ని జోలు చెప్పిండు తల్లి. దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఊరికో ఉద్యోగం కూడా రాలే, వచ్చిందా? ఇన్ని దరిద్రాలు వదిలించుకోనికనే భగవంతుని దయ వలన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చి 3-4 నెలలే అయ్యింది. అప్పుడే మళ్ళీ ఆగమాగం చేస్తున్నారు. ఏమైనా ఇది ఇస్తామన్నారు, అది ఇస్తామన్నారు, ఇచ్చిరా ఇయ్యలేదా, పింఛన్ రాలే, ఇది రాలే, రుణమాఫీ రాలే అని మళ్ళీ మనల్ని పరిశాన్ చేస్తున్నారు. అరే పిచ్చోడా, నీవు 10 సంవత్సరాలు ఏమో అధికారంలో ఉంటివి కదా, 10 సంవత్సరాలు నువ్వు చేయలేని పని, అప్పుల పొద్దు చేసిపోయిన పని 3 నెలల్లోనే అన్నీ అయిపోతాయి తల్లి. 3 నెలలు అయింది, ఎమ్మడెమ్మడే ఎలక్షన్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత